Anitha గారు, హోంమంత్రి గారి వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారి గాలి తీసి పడేశారు. ఆయన వాల్యూ చాలా చీప్గా 11 రూపాయలు విలువ కట్టారు అనిత గారు. ఇది రఘురామకృష్ణరాజు గారు డిప్యూటీ స్పీకర్ అయ్యారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగా ఎవరు కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు దయతలిచి ఫోన్లో ఏదో గోల్ చేస్తున్నాడు కదా ఆయన, ఒకటికి 10 సార్లు బతిమలాడుకుంటున్నారు కదా, జాతీయ స్థాయిలో నేషనల్ మీడియా ముందు కూడా కనీసం వాళ్ళు ఏమనుకుంటారు అనేటువంటి కాస్త కోస్తో సిగ్గు శరం ఇలాంటివి అంటారు కదా, అటువంటివి కూడా ఎక్కడా లేకుండా అన్నిటినీ ఈడిచిపెట్టేసి ఇవాళ ఒకటికి 10 సార్లు ప్రతిపక్ష హోదా కావాలి, ముఖ్యమంత్రితో సమానంగా నన్ను గౌరవించాలి, నాకు ఆరు అక్కడ దాకా పంపించాలి, నేను అక్కడ దాకా నడిచి వెళ్ళలేను, ఇలాంటివన్నీ కూడా అంటే లాజిక్లెస్ మాటలన్నీ ఆయన చెప్తున్నారు. సర్లే ఫోన్లో ఇచ్చి పడేద్దాం ఆ ప్రతిపక్ష హోదా ఏదో అని దయతలిచి కూటమి ప్రభుత్వం ఆ హోదా ఇచ్చినా కూడా రఘురామకృష్ణరాజు గారిని చూసి జగన్మోహన్ రెడ్డి గారు వణికిపోతారు. ఆ హౌస్లో జగన్మోహన్ రెడ్డి అడుగు పెట్టే ధైర్యం చేయరు. ఎవరన్నా దీని మీద ఛాలెంజ్ చేస్తే నేను 11 రూపాయలు బెట్ కాస్తా అన్నట్లు అనిత గారు మాట్లాడడం అనేది చాలా ఘోరంగా అనిపించిందండి. మరీ చీప్గా 11 రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరు ఏదైతే ఛాలెంజ్ చేసినటువంటి సిచ్యువేషన్ ఉందో, వైసీపీలో ముఖ్యంగా ఎవరైతే ఎప్పటికీ కూడా కొద్దిమంది సోషల్ మీడియాలో ఉన్న పేటీఎం స్లేవ్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎంతో కొంత వాళ్ళ మనసులు నొచ్చుకునే పరిస్థితి కూడా ఉంటుంది. అనిత గారు దయచేసి కాస్త మీరు ఫ్రీ హ్యాండ్ తీసుకుని హోంమంత్రిగా ఉన్నారు, కనీసం ఆయన స్థాయి పులివెందుల ఎమ్మెల్యే అయినా మీరు హోంమంత్రిగా ఉన్నారు కాబట్టి మీ స్థాయిలో అయినా ఆయనకు విలువ కట్టే ప్రయత్నాన్ని చేయండి. ఇక అనిత గారు మాటలని కాసేపు అలా ఉంచినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు ఒక అద్భుతమైన ప్రెస్ మీట్ని మడతెట్టి మన మొహాన కొట్టే ప్రయత్నం చేశారు. రెడీ యాక్షన్ స్టార్ట్ 1 2 3 అనగానే అక్కడ ఆయన ఒక 100 టేకులు తీసుకుని కింద మీద పెట్టి మడతెట్టిన ఓ ప్రెస్ మీట్లోనే అబద్ధాలన్నీ కూడా వాళ్ళ జనాల మొహం మీద కొట్టారు. ఈయనకి పులివెందుల ప్రజలు, అట్లీస్ట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఈ నెటు నమ్మలేదు, కనీసం పులివెందుల ప్రజలైనా నమ్మి ఓటు వేశారు. ఎవరు షర్మిలా రెడ్డి గారు వివేకానంద రెడ్డి గారి మీద గొడ్డలు వేటు వేయించింది ఈ వ్యక్తి అని ఒకటికి 100 సార్లు చెప్పినా కూడా పులివెందుల ప్రజలు తమ ఆత్మగౌరవంగా భావించి చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని జగన్మోహన్ రెడ్డిని మేము గెలిపించాలి, లేకపోతే మా ప్రాంతం చిన్నబోతుంది, మా రిప్రజెంటేషన్ అసెంబ్లీలో వినపడాలి అనేటువంటి ఆలోచనతో వాళ్ళు ఓట్లేసి గెలిపించిన జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం చీమ కుట్టినట్టు కూడా లేదండి. కనీసం అసెంబ్లీలో అడుగు పెట్టాలనే సోయ ఈ రోజు కూడా లేదంటే, అంటే రాష్ట్రంలో 5 నెలల తర్వాత కూటమి ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టింది. ఈయన అప్పుల ఊబిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నట్టేట ముంచేశారు. అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వ్యవస్థలు ఎలా ఉన్నాయి, ఎంత దారుణంగా పనిచేస్తున్నాయి అనే విషయాన్ని మనం గడిచిన 5 నెలలుగా చూస్తున్నాం. లా అండ్ ఆర్డర్ అనేది పూర్తిగా కొలాప్స్ అయ్యి దారి తప్పినటువంటి సిచ్యువేషన్ నుంచి ఇప్పుడిప్పుడే ఆ వ్యవస్థను దారికి తెచ్చుకునే ప్రయత్నాన్ని ప్రభుత్వం చేస్తుంది. ఇక ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ఉన్న ఆర్థిక వ్యవస్థ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. జగన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఆయన 10 రోజులకో 15 రోజులకో 20వ తారీఖుకో ఎప్పుడు శాలరీస్ని ఉద్ధరిస్తారనే విషయం కూడా తెలియని స్థితిలో ఉద్యోగులు గుండెకి అరచేతిలో పట్టుకుని వెయిట్ చేస్తూ ఉండేవారు. అసలు ఈయన జీతాలు వేస్తారా లేకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని దివాళా తీయించేస్తారా అనే భయాందోళనలో ఏపీలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా మదనపడినటువంటి రోజులను కూడా మనం చూసాం. ఇవాళ అటువంటి దారుణమైన సిచ్యువేషన్ నుంచి ఆంధ్రప్రదేశ్ స్టేట్ని ఒక ప్రాస్పరస్ స్టేట్గా తీర్చిదిద్దడానికి ప్రస్తుతం కూటమిలో ఉన్న నాయకులందరూ కూడా చాలా కృషి చేస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కాస్త కూడా గ్రాటిట్యూడ్ లేదు. ఎంత నేను నాశనం చేసి పెట్టిన రాష్ట్రాన్ని ఏదో రకంగా ముందుకు తీసుకెళ్తున్నారు. సర్లే ఆ బడ్జెట్ సమావేశాలు ఏవో పెట్టారు కదా, కాస్త అలంకారప్రాయంగా అన్నా నేను వెళ్ళి అక్కడ కూర్చుందాం, రాష్ట్రంలో ఉన్న ప్రజలు 40% మంది ప్రజలు నాకు ఓట్లేశారని నేను చెప్పుకుంటున్నాను కదా, కనీసం వాళ్ళ పక్షాన నేను అక్కడ నిలబడి మాట్లాడే ప్రయత్నం చేస్తే అప్పటికైనా కూటమి ప్రభుత్వం ఎవరైతే ప్రతిపక్ష హోదా కలిగిన నాయకుడికి ఇచ్చే స్థాయిలో సమయాన్ని ఇచ్చే దిశగా ఆలోచన చేస్తుందేమో అనేటువంటి స్పృహ ఏమాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. కేవలం ఏదో ఒంటెద్దు పోకల్లాగా తాను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అన్నట్లు జగన్మోహన్ రెడ్డి గారు నేను అసెంబ్లీకి వెళ్తే ప్రతిపక్ష నేతగానే వెళ్తాను. ఇదేం ఛాలెంజ్ జగన్ రెడ్డి? ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఛాలెంజ్ చేశారు, అసెంబ్లీ నుంచి బయటకు అడుగుపెట్టి నేను అసెంబ్లీకి వెళ్తే ముఖ్యమంత్రిగానే అడుగు పెడతానన్నారు. అది మగతనం అంటే, అది ఛాలెంజింగ్ స్పిరిట్ అంటే, అది లీడర్షిప్ అంటే. అంతేగాని నువ్వేటే మరీ చీప్గా నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి, నేను అసెంబ్లీలో అడుగు పెడతాను, అదే హౌస్లో నిలబడి కదా నువ్వు చెప్పావు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారికి ఒక ఐదుగురిని ఇట్లా లాగేశానంటే నీ బతికేటి చంద్రబాబు నాయుడు అని నువ్వే కదా ఎకిలి చేసావు. ఇవాళ నీకు 11 సీట్లు జనాలే లాగేశారు, నీకు 140 సీట్లు జనాలు పీకేసి నీకు కనీసం ప్రతిపక్ష హోదా సీట్ కూడా లేకుండా చేశారనేటువంటి ఇంగితం, సిగ్గు కనీసం ఎప్పటికైనా కలగాలి జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఎప్పటికీ కూడా మీలో ఆ రకమైన ఆలోచన ధోరణి ప్రారంభం కాకపోతే రానున్న రోజుల్లో ఆ 40% మంది ఓట్లు కనీసం 50% పడిపోయే అవకాశం ఉంటుంది. ఎవరైతే మీరు ఇవాళ సోషల్ మీడియాలో ప్రమోట్ చేసుకుంటున్నారు కదా, కొంత క్యాస్ట్ ఆస్పెక్ట్లో, కొంత రిలీజియస్ ఆస్పెక్ట్లో వీళ్ళందరూ మా వెనుకుంటారని, అలాంటి ఓట్లు తప్ప ఇంకా రాష్ట్రంలో ప్రజాస్వామ్యయుతంగా మీకు ఎవరు కూడా ఓటు వేసే అవకాశం ఉండదనే విషయాన్ని ఎప్పటికైనా గుర్తెరగాలి. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ అన్ని అబద్ధాల లెక్కలు చెప్పారు. ఆయన ఎన్ని అబద్ధాలు చెప్పారు అంటే ఆంధ్రప్రదేశ్ స్టేట్లో 10 లక్షల కోట్ల రూపాయల అప్పుల ఊబిలో స్టేట్ని ముంచేసి ఇప్పటికీ కూడా కనీస ఆలోచన లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో ఏ రోజు కూడా అప్పుల లెక్కలు చెప్పలేదండి. ఇవాళ బడ్జెట్లో చంద్రబాబు నాయుడు గారు 6,50,000 కోట్ల రూపాయలు సుమారు అప్పులు చూపించారట. ఆ లెక్కలను పట్టుకుని ఎలాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. నిజంగా అసెంబ్లీలోకి వచ్చి ఈ మాటలన్నీ, ఈ సోది కబుర్లన్నీ, సబ్బు కబుర్లన్నీ అక్కడ చెప్పినట్లయితే మొత్తం ఊడదీసేస్తారు జగన్ రెడ్డి గారు. అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, ముఖ్యమంత్రి గారు కావచ్చు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉన్న పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, నారా లోకేష్ గారు కావచ్చు, వీళ్ళందరినీ ఫేస్ చేసే దమ్ము లేక వీళ్ళ ముందు నిలబడి మీరు మాట్లాడే ధైర్యం లేక ఇవాళ ప్రతిపక్ష హోదా అనే ఒక కుంటి సాకుతోటి వాళ్ళు తప్పించుకునే ప్రయత్నాన్ని మీరు చేస్తున్నారు. It is very shame of you Jaganmohan Reddy గారు. మీకు 40% మంది ప్రజలు ఓట్లేశారు, 11 సీట్లలో మీ పార్టీని గెలిపించారు అనేటువంటి కనీస స్పృహ, కనీస ఆలోచన, ప్రజల పట్ల కనీస గౌరవం లేకుండా మీరు వాళ్ళని అపహాస్యం చేస్తూ వాళ్ళని అవమానపరుస్తున్నటువంటి తీరేదైతే ఉందో, రానున్న రోజుల్లో మిమ్మల్ని మీ పార్టీని ప్రజలు ఏమాత్రం విశ్వసించడానికి అవకాశం లేని దారుణమైన సిచ్యువేషన్ని ఇవాళ మీరు క్రియేట్ చేసుకుంటున్నారు.